ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఇక జ్ఞానమనగానేదియో ఐదు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు. ఎనిమిదవ శ్లోకం. అమానిత్వమదంభిత్వం హింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ. తొమ్మిదవ శ్లోకము. ఇంద్రియార్థేషు వైరాగ్యమనహంకారమేవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. పదవ శ్లోకము. అసక్తిరనభిష్వంగః పుత్రదార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టామిష్టోపపత్తిషు. పదకొండవ శ్లోకం. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతి జన సంసది. పన్నెండవ శ్లోకము. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యతతోన్యతా. తన్ను తాను పొగడుకొనకుండుట, డంబము లేకుండా మనోవాక్కాయములచే సర్వప్రాణులను బాధింపకుండుట, ఓర్పు కలిగియుండుట, రుజుత్వము శుద్ధి కలిగియుండుట, సన్మార్గమున మోక్షమార్గమున స్థిరముగా నిలబడుట, మనస్సును బాగుగా నిగ్రహించుట, ఇంద్రియ విషయములను శబ్దస్పర్శాదులందు విరక్తి కలిగియుండుట, అహంకారము లేకుండుట, పుట్టుక చావు ముసలితనము రోగము అను వాని వలన కలుగు దుఃఖమును దోషమును మాటిమాటికి స్మరించుట, కొడుకులు సంతానము భార్య ఇల్లు మున్నగు వాని యందు ఆసక్తి లేకుండుట మరియు వాని యందు తాదాత్మ్యము లేకుండుట, వారికి కలుగు సుఖదుఖములు తనకే కలిగినట్లు ఆవు కలిగినట్లు అభిమానింపకుండుట, ఇష్టానిష్టములు శుభాశుభములు సంప్రాప్తించినప్పుడెల్లప్పుడూ సమబుద్ధి కలిగియుండుట, నాయందు భగవంతుని యందు అనన్యమైన నిశ్చల భక్తి కలిగియుండుట, ఏకాంత ప్రదేశమున ప్రతిబంధము లేని చోటును ఆశ్రయించుట, జనసమూహమునందు ప్రీతి లేకుండుట, ఆధ్యాత్మ జ్ఞానము ఆత్మనిష్ట నిరంతరము కలిగియుండుట, తత్వజ్ఞానము యొక్క గొప్ప ప్రయోజనమును తెలుసుకొనుట అనునిది అంతయు జ్ఞానమని చెప్పబడును. దీనికి వ్యతిరేకమైనది అజ్ఞానము అని తెలియదగినది. వ్యాఖ్య: ఈ అధ్యాయమునందు జ్ఞానము జ్ఞేయము అని రెండు చెప్పబడుచున్నవి. జ్ఞానము సాధన, జ్ఞేయము సాధ్యము. పరమాత్మ అన్య అను లక్ష్యమును చేరుటకు కావలసిన నైతిక ఆధ్యాత్మిక సంపత్తియే జ్ఞానమని ఇచ్చట పేర్కొనబడుచున్నది. అట్టి జ్ఞానమునందు ఆరితేరనిచో జ్ఞేయ వస్తువగు పరమాత్మను ఎవరునూ పొందజాలరు. అద్దము నిర్మలముగా నుండినచో మాత్రమే వస్తువు దానియందు చక్కగా ప్రతిబింబించును, మాలిన్యముతో కూడియుండినచో కాదు. అట్లే పెక్కు సుగుణములచే విరాజిల్లుచు చిత్తము ఎప్పుడు అత్యంత నిర్మలముగా నుండును. అప్పుడే అధిష్టానముగు ఆత్మ దానియందు బాగుగా వ్యక్తము కాగలదు. కాబట్టి సాధకుడు ముఖ్యముగా ఈ జ్ఞానగుణములను అభ్యసించుట యందే మొట్టమొదట తన దృష్టిని కేంద్రీకరించవలసియుండును. జ్ఞాన సహాయముచే జ్ఞేయము జ్ఞేయము దానంతట అది ఏ సంప్రాప్తించగలదు. కనుకనే గీతయందు అనేక చోట్ల భగవానుడు ఈ జ్ఞాన గుణములను మోరాలిటీ ఎక్కువగా ప్రోత్సహించు వచ్చిరి. అయి ఇచ్చోట ఇరవది సుగుణములు పేర్కొనబడినవి. సాధకుడు ఒక్కొక్క దానిని బాగా అభ్యసించుచు క్రమముగా వానినన్నిటినీ తన స్వరూపమున మిళితము చేసుకొనవలయును. ఆచార్యోపాసనం అనగా గురుసేవ తప్పక చేయవలనని భగవానుడు నుడుపుచున్నారు. ఏలయనన దైవానుగ్రహము గురువానుగ్రహము అను ఈ రెండు లేనిచో మోక్ష మార్గమున జనుటకు కష్టతరము. వారల అనుగ్రహము సాధకుని పురో పురోభివృద్ధికి గొప్ప సహాయకారిగా ఉండగలదు. శౌచం అనగా శుచిత్వమునకు గీతాచార్యులు ఎక్కువ ప్రాముఖ్యత వసంగుచున్నారు. అనపేక్ష శుచిర్దక్ష పన్నెండవ అధ్యాయం పదహారవ శ్లోకం. బాహ్యాభ్యంతర శౌచము ముముక్షువులకు అత్యావశ్యకము. బయట గల మురికి లోపల చిత్తమున కల మురికి రెండిటిని కడిగివేయవలెను. స్థైర్యం అనగా భగవన్మార్గమున చంచలత్వము పనికిరాదు. స్థిరమైన నిర్ణయములు కలిగి వానిని చక్కగా అమలుపరచవలెను. ప్రపంచ దృష్టి గల వారి వాక్యములను విని దైవమందు ధర్మమందు పరమార్థ నియమ నిలయములందు విశ్వాసము సడలించరాదు.
ఆత్మ వినిగ్రహ ఇచ్చట ఆత్మ అనగా మనస్సు, ఇంద్రియములు అనే అర్థము. మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము తప్పక సాధించవలెను. నిగ్రహము అని చెప్పక వినిగ్రహము అని చెప్పుటచే ఇంద్రియ మనంబులను పరిపూర్ణముగా నిగ్రహించవలనని భావము. ఏలయనిన స్వల్ప నిగ్రహాదులను బలవత్తరమగు మాయ ఎప్పుడైనా పడగొట్టవచ్చును. ఇంద్రియా ఇంద్రియార్థేషు వైరాగ్యం అనగా ఆత్మ సాక్షాత్కారమునకు వైరాగ్యము చాలా అవసరము. మనస్సు శబ్దాది విషయములపైకి పరిగెడుచున్నచో ధ్యానమందు ఏకాగ్రత కుదరదు. కాబట్టి దృశ్యభోగముల నుండి మనస్సును అంతర్ముఖముగా మరలించుటకై సాధకుడు వైరాగ్యమును తప్పక ఆశ్రయించవలెను. జన్మ మృత్యు జరా దుఃఖ జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం అనగా సామాన్యముగా జనులు వార్ధక్య మరణాదులందు దుఃఖమును దోషమును గాంచుదురు. కానీ జన్మ పుట్టుకయందు కాదు. ఎవరైనా పుట్టినచో సంబరపడుచుదురే కానీ దుఃఖింపరు. కానీ భగవానుడు పుట్టుకయందును దోషమునే అనర్థమునే చూడవలనని చెప్పుచున్నారు. ఏలయనిన పుట్టక వలననే తక్కిన జరావ్యాధులన్నీయూ ఏర్పడుచున్నవి. కావున జనన మరణ వార్ధక్యాదులందు గల దోషములను మాటిమాటికి చింతన చేయుట ముముక్షువు యొక్క పరమధర్మము. అట్లు చింతన చేసి వానియ నుండి తప్పించుకొనుటకై ఆత్మజ్ఞానమును బడియుటకు యత్నింపవలెను. దర్శనం అని చెప్పక అనుదర్శనం అని చెప్పుట వలన ఆయా దోషములను మరలా మరలా విచారించుచుండవలెనని, దానిచే వైరాగ్యము ముముక్షత్వము తీవ్రముగా ఏర్పడగలవని భావము. కాబట్టి ఈ సాధన ముముక్షువులకు అత్యంత ఆవశ్యకమని గుర్తెరింగవలెను. అసక్తిరనభిష్వంగ పుత్రధార గృహాదిషు అనగా ఆదిషు అను పదములో ధనము, క్షేత్రము మున్నగునవి కూడా చేరును. గృహస్థమ గృహస్థాశ్రమునందు వా ఉన్నవారు ఈ వాక్యమును బాగుగా గమనించవలెను. కుటుంబము, బంధువులు, ధనము మున్నగునవి ఉండుటలో తప్పులేదు. కానీ వాని యందు తదాత్మ్యము, సంసక్తి, అటాచ్మెంట్ లేకుండా ఉండవలెను. నిత్యం చ సముచితత్వం ఇష్టాన్ అనగా ఇష్టానిష్టములందు సమత్వబుద్ధి ఎప్పుడో ఒకప్పుడు కాదు, ఎల్లప్పుడూ ఉండవలెనని నిత్యం అను పదముచే సూచితమగుచున్నది. అనన్యయోగేన దైవము తప్ప ఇతరములగు దృశ్య వస్తువులను కూర్చిన సంకల్పములు ఎవ్వియు మనసునకు తరి రానియకుండుటచే అనన్యయోగము, భక్తి యోగము, జ్ఞానయోగ ధ్యాన యోగము ఏ యోగము కానీ ఈ అనన్యయోగముతో చేరినప్పుడే శక్తివంతము కాగలదు. భక్తి రవ్యభిచారిణి, భక్తి చంచలముగా నుండరాదు, అచంచలమైన భక్తిని ఆశ్రయించవలెను. ప్రారంభ స్థితిలో అట్టి నిశ్చల భక్తి అనగా నిరంతరము దైవముపైననే మనస్సు నిలుపుట సాధ్యము కాకపోయినను ప్రయత్నాతిశయముచే అట్టి స్థితిని ఏకాంత భక్తిని ఎప్పటికైనను సాధి సంపాదించియే తీరవలెను. వివిక్త దేశ సేవిత్వం అనగా ప్రారంభ దశలో ప్రాపంచిక మనస్తత్వము గల జనుల యోగ వలన విక్షేపము కలుగకుండా నిమిత్తము సాధనను ఏకాంత స్థలమున కొనసాగించుట ఉత్తమము. అట్టి ఏకాంత స్థలమును వారి వారి గృహమునందును ఏర్పాటు చేసుకొనవచ్చును. ఒక ప్రత్యేకమగు గదిని ధ్యానాదులకై వినియోగించు కా కొనవచ్చును. అర అరతిర్జన సంసది అనగా మొదట జ దుర్జన సాంగత్యమును వదిలి సత్సాంగత్యమును సత్పురుషుల సహవాసమును ఆశ్రయించి సద్బోధలను బడిసి ఆ బోధలను హృదయ హృదయంగమము అనర్చుకొనుటకై పూర్ణమగువ అనుష్ఠించుట కొరకై జన్ జనన సమర్థములేని ఏకాంత స్థలమున సాధన చేయవలననియే భావము. అంతే కాని సత్సహవాసము కూడదని కాదు. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అనగా ఆధ్యాత్మ జ్ఞానము దైవ సంబంధమైన స్మృతి ఎప్పుడో ఒక ఒకవేళ ఉండుట చాలదనియు నిరంతరము అట్టి జ్ఞానము హృదయమున వెలుగొందుచుండవలననియు ఇచ్చట బోధింపబడుచున్నది. రాత్రికాలమున ఏ క్షణమున చేతి నుండి దీపము తొలగిపోవునో ఆ క్షణముననే అంధకారము వచ్చి ఆవరించును. అట్లే జ్ఞానదీపమును జారవిడిచినచో వెనువెంటనే అజ్ఞాన తిమిరము ప్రవేశించి జీవుని అధోగతికి త్రోసివేయగలదు. కాబట్టి సాధకులు బహుజాగరూకులుగా ఉన్నవారై ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అను ఈ భగవద్వాక్యమును మరలా మరలా స్మరించుచు మాయను దరికి చేరనీయక చూడవలెను. తత్వజ్ఞానార్థ దర్శనం. తత్వజ్ఞానమును మా అను మాటలచే తప్పక చా చెప్పుట చాలదనియు ప్రత్యక్షముగా దర్శింపవలననియు అనుభూతమునర్చుకొనవలననియు ఆదేశింపబడినది. అజ్ఞానం యదతోన్యథ అనగా ఈ అమానిత్వాది గుణములకు విరుద్ధములైన గుణములన్నీయు అనగా దంభ దర్పాదులనియు అజ్ఞానమే అని అర్థము. ప్రశ్న: జ్ఞానగుణములు ఎన్ని, అవి ఏవి? ఉత్తరము: జ్ఞానగుణములు ఇరువై ఇరువది. అవి క్రమముగా తన్ను తాను పొగడకొనుకుండుట, డంబము లేకుండుట, పరప్రాణులను హింసింపకుండుట, ఓర్పు కలిగియుండుట, రుజుత్వము కలిగియుండుట, గురుసేవ చేయుట, బాహ్యాభ్యంతర శుద్ధి కలిగియుండుట, సన్మార్గమున స్థిరముగా నిలబడుట, మనస్సును బాగుగా నిగ్రహించుట, ఇంద్రియ విషయములందు విరక్తి కలిగియుండుట, అహంకారము లేకుండుట, పుట్టుక చావు ముసలితనము రోగము అను వాని వలన కలుగు దుఃఖమును దోషమును మాటి మాటికి స్మరించుట, కొడుకులు సంతానము భార్య ఇల్లు మున్నగు వాని యందు ఆసక్తి లేకుండుట, మరియు వాని యందు తదాత్మ్యము వారి దుఃఖాదులు తనకు కలిగినట్లుగా అభిమానము లేకుండుట, ఇష్టానిష్టములు కలిగినప్పుడెల్లప్పుడూ సమబుద్ధి కలిగి ఉండుట, భగవంతుని యందు అనన్య అనన్య భక్తి కలిగి ఉండుట, ఏకాంత ప్రదేశమును ఆశ్రయించుట, జన సముదాయమునందు ప్రీతి లేకుండుట, నిరంతరము ఆధ్యాత్మ జ్ఞానము కలిగి ఉండుట, తత్వజ్ఞానము యొక్క గొప్ప ప్రయోజనమును తెలుసుకొనుట అనునవి అయి ఉన్నవి. ప్రశ్న: అజ్ఞానమనగానేమి? ఉత్తరము: వీనికి వ్యతిరేకమైనది అంతయు అజ్ఞానమే.